పెరిగి పెద్దవాడవుతున్న సమయంలో శివాజీ రెండో భార్య సోయరాబాయి శంభాజీని ఎంతగానో ద్వేషించేది. ఎందుకంటే శివాజీ తదనంతరం శంభాజీ రాజు అవ్వకూడదని, తన కొడుకు రాజారామే రాజు అవ్వాలి అనేది ఆమె కోరిక. ఈ కారణంగా తనకు అవకాశం దొరికినప్పుడల్లా శివాజీకి శంభాజీకి మధ్య విభేదాలను, గొడవలను పెట్టేది. ఈ కష్టాలను శంభాజీ ఎంతగానో తట్టుకున్నాడు. కానీ సోయరాబాయి మాటల వలన చివరికి ఒకసారి శివాజీ మరియు అతని కుటుంబం అంతా శంభాజీని నమ్మలేదు. అలాంటి పరిస్థితిలో ఒకసారి శివాజీ కోపంతో శంభాజీని శిక్షించగా శంభాజీ అక్కడి నుంచి తప్పించుకుని మొఘలుల వద్దకు వెళ్లి చేరాడు. ఈ విషయాన్ని శివాజీ జీర్ణించుకోలేకపోయాడు. ఎందుకంటే తన సొంత కొడుకే తనకు వ్యతిరేకంగా తన శత్రువుల వద్దకు చేరాడు అని. కానీ శంభాజీ వారి దగ్గర ఉన్నప్పుడు మొఘలులు హిందువుల పట్ల చూపిస్తున్న క్రూరత్వాన్ని, అసమానతలను చూసి వెంటనే మొఘలుల వద్ద నుంచి తిరిగి వచ్చేసి తన తప్పును ఒప్పుకుని తండ్రి శివాజీని క్షమించమని కోరాడు. దాంతో శివాజీ శంభాజీని క్షమించి మరలా దగ్గరకు తీసుకున్నాడు. ఇలా శంభాజీ తన తండ్రి దగ్గరే ఉండి ఎన్నో యుద్ధ నైపుణ్యాలను, పరిపాలనా పద్ధతులను నేర్చుకున్నాడు. ఇక శంభాజీకి 23 ఏళ్ల వయసు ఉన్నప్పుడు అనగా 1680లో తన తండ్రి ఛత్రపతి శివాజీ అనారోగ్యం కారణంగా మరణించారు. శివాజీ మరణానంతరం ఆ రాజ్యాధికారం తన కొడుకుకే రావాలని శివాజీ రెండో భార్య ఎంత ప్రయత్నించినప్పటికీ ఆ ఆశ నెరవేరలేదు. ప్రజల ఇష్టానుసారంగా ఇక శంభాజీని రాజ్యపాలనా బాధ్యతలను స్వీకరించాడు. ఇక శివాజీ మరణించాక శంభాజీ రాజ్యాన్ని స్వీకరించాడు అనే విషయాన్ని తెలుసుకున్న ఔరంగజేబు ఏమాత్రం లేటు చేయకుండా ఇదే మరాఠీ సామ్రాజ్యాన్ని చేజిక్కించుకునే సమయంగా భావించి వెంటనే 4 లక్షల జంతువులతో 50 లక్షల సైన్యంతో దక్షిణ భారతదేశం వైపున్న రాజ్యాలను ఒక్కొక్కటిగా ఓడిస్తూ శంభాజీ రాజ్యం మీదకు యుద్ధానికి దిగాడు. దాంతో శంభాజీ కోటను ముట్టడించి మొఘలులు శంభాజీని ఓడించేందుకు 5 నెలల వరకు ప్రయత్నాలు చేసినప్పటికీ శంభాజీ చేతిలో వీరంతా ఓడిపోయారు. ఇలా ఒకసారి కాదు, మరలా ఔరంగజేబు ప్రయత్నించిన రెండోసారి, మూడోసారి కూడా ఇదే జరిగింది. శంభాజీ తన దగ్గర ఉన్న 20,000 సైన్యంతోనే ఔరంగజేబు 8 లక్షల సైన్యాన్ని ధీటుగా ఓడించాడు. ఆ తర్వాత